నిన్ను ఎవరి చేతులా పెట్టిపోదునే నా బిడ్డ,
ఎవరి చేతులా పెట్టిపోదునే నా బిడ్డో.
చేతులా పెట్టిపోదునే నా బిడ్డ.
లక్ష్మి మూడు నెలల బిడ్డవమ్మ లచ్చు అమ్మ,
దయగల్లా జానవమ్మా లచ్చువమ్మా,
నీ అష్ట కష్టములు కూడా నా బిడ్డో.
నీ అన్న కష్టము నేను చూడనమ్మో,
నారాట పాడుగాను నా బిడ్డ.
నారాత పాడుగానే లచ్చువమ్మా.
అమ్మా బిడ్డ, నువ్వు మూడు నెలల బిడ్డవు, నిన్నెట్లా మర్చిపోవాలి నాన్న?
మరచిపోతున్నమ్మా.
నా బిడ్డను ముందు పెట్టుకొని ఏడుస్తున్నాను గాని నా ఇద్దరు కొడుకులు శ్రీహరి రామన్న పాఠశాలకు వెళ్ళిపోయారు.
ఆ అవునయ్యా.
నా ఇద్దరు కొడుకులు ఎప్పుడు వస్తారని కొడుకులు వచ్చే బాధ చూస్తున్నాను.
ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన శ్రీరామణ
నారాయణ
రక్షించువయ్యా నీ దాసులా, శిక్షించువయ్యా పాపాతులా.
రక్షించుమయ్యా నీ దాసులా, శిక్షించుమయ్యా పాపాత్ములా.
ఆ ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఆ ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన శ్రీనామన.
ఓ శేషశయన నారాయణ, ఓ కమలనాయన శ్రీనారాయణ.
ఈ సమయమందున మరి అన్నాదముల పాఠశాలలో చదువుకుంటున్నాము.
ఆ అవునయ్యా.
మా తండ్రి వెంకట్రావు, మా తల్లి శాంతవ్వ.
ఆ
తల్లి తండ్రి గర్భవాసమందు జన్మించినామే.
ఆ అవును.
మీ ముగ్గురం అన్నదమ్ములము. మా తోడ మా చెల్లెలు మా లక్ష్మమ్మ జన్మించినారు.
ఆహా
ఈ రోజు పాఠశాల నుంచి హడావిడిగా మా కన్న తల్లి వద్దకు వెళ్ళదామని తల్లి వద్దకు రానే వచ్చినాము.
ఆ అవునయ్యా. ఆహా
ఎన్నడైనా ఏ రోజైనా గాని కలకలలాడే మా తల్లి ముఖబింబము ఈ రోజు ఎందుకో మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టుగా నెలగూకిన వెన్నెలా కలదప్పినట్టుగా చిన్నావ చింతా కాతురాలయ్యి మా తల్లి మమ్మల్ని చూస్తూ అనేకముగా కన్నీరు పెడుతున్నారు.
అమ్మా. ఆ అవునయ్యా. ఆహా
మా తల్లికి ఏ బాధలు వచ్చినో అడిగి తెలుసుకుంటాము.
అవునయ్యా. ఆ ఆ
అమ్మ అమ్మ రోమముగన్నా తల్లి పాదములకు వందనాలే. అమ్మ రోమముగన్నా తల్లి,
నీ పాదములకు వందనాలే అమ్మా మనుగన్నా తల్లి.
అమ్మా నీవు చిన్నబోయి ఉన్నావమ్మా, ఏమి బాధలు వచ్చినాయి చిన్నబోయి ఉన్నావమ్మా.
నీకు ఏమి బాధలు వచ్చినాయి చిన్నబోయి ఉన్నావమ్మా.
అమ్మా మేము కన్న కొడుకుల వచ్చినాము, నీ కష్టాలు మాకు చెప్పావమ్మా. కన్న కొడుకుల వచ్చినాము,
నీ కష్టాలు నాకు చెప్పావమ్మా, కన్న కొడుకుల మోచినాము.
అమ్మా. మాయమ్మ
కన్న కొడుకుల మోచినాము, నీ కష్టాలు నాకు చెప్పావమ్మా, కన్న కొడుకుల మోచినాము.
అమ్మా, చెల్లెని శంకలో పెట్టుకొని అనేకముగా నువ్వు కన్నీరు పెడుతున్నావు అమ్మా. నీకు ఏ బాధలు వచ్చినో మాతో చెప్పండి తల్లి.
ఆ
నాకు ఎలాంటి బాధలంటే నేను చనిపోయినా మీ బాబు చనిపోయినా కానీ
ఆ
చనిపోయినా
ముందు నడిచి కాటికి నిప్పు పెట్టడానికి నాకు ముగ్గురు కొడుకులు.
అవును తల్లి.
ఆహా ఆ
నాయన, మేము చనిపోయిన రోజు మా తలాపున కూర్చుండి ఒక్కొక్క మాట వర్ణించకుండా ఏడవాలనని
కూర్చోండి. ఆ
మహాదేవుని గుడికాడ వరం పట్టాను.
పొలము
ఆడపిల్ల గురించి వరం పడితే అక్కడికి దేవుడు దిగి వచ్చేమన్నాడు.
ఏమన్నారు తల్లి?
అమ్మా శాంతవ్వ, నీకు బిడ్డ సంతానం ఇత్త గాని నీ బిడ్డ పుట్టినాక మూడు నెలల వరకు నీ ప్రాణం నీ భర్త ప్రాణం కూడా నాకు సంతానం ఇస్తానన్నా.
ఆ ఆ ఆ
అమ్మా, ఆ భగవంతుడు అలా అంటే నీవేమన్నావు తల్లి?
ఆ
నాయనా, మా ప్రాణాలకైనా భయపడకుండా మా మీ బాబు ప్రాణం నా ప్రాణం ఆ దేవునికి ఒప్పుకొని చెల్లెని సంతానం
ఆ అవును.
ఆ భగవంతుడు
పెట్టు.
ఆ
ఇప్పటికి చెల్లె పుట్టి ఒక్క రోజు తక్కువ మూడు నెలల చెల్లె అవుతున్నా.
ఆ
సంతానం ఇచ్చిన దేవుని అక్కడ వచ్చి అమ్మా శాంతవ్వా, నాకు ఇచ్చిన మాట మాది మర్చిపోతివా, ఇక నీ ప్రాణం నీ భర్త ప్రాణం తీసుకుపోతా, నీ బిడ్డను ఎవరి చేతిలో పెట్టుకుంటో పెట్టుకోమని చెప్పాడు.
శాంతమ్మా. ఆ అవును. ఆ
కొడుకా, తెల్లవారితే మేము మరణమైతమురా నా కొడుకా,
తెల్లవారితే మరణమైతమురా నా కొడుకా,
తెల్లవారితే మేము మరణమైతమురా నా కొడుకా.
తెల్లవారితే మరణమైతమురా నా కొడుకా,
నాయనా, చెల్లెకొచ్చిన బాధ నువ్వే చూడాలే నా కొడుకా.
చెల్లెకొచ్చిన బాధ నీవే చూడాలే నా కొడుకా. ఆ
చిన్న చెల్లెలు అన్నయ్య చేత పట్టకున్నా గాని,
ఆహా ఆహా,
ఆ
వదినమ్మ చేత పట్టకున్నా గాని, మీ నడపన్నయ్య చేత పట్టకున్నా గాని, నువ్వు చిన్న కొడుకు నాయన,
ఆ ఆ ఆ
అవును తల్లి.
నువ్వన్నా చేత పట్టరా
నీవన్నా చేతబట్టరా
నాయనా. నీ కాళ్ళు మొక్కుతాను నా కొడుకా.
అమ్మా,
నీ కాలు మొక్కుతాను నా కొడుకా,
కొడుకా, మీకొక్క చెల్లె ఉన్నది ఓ నాయను,
అవును తల్లి, నాకొక్కటే చెల్లె.
నీకొక్క చెల్లె ఉన్నది ఓ నాయనో,
చెల్లెకొచ్చిన బాధ నా కొడుకా.
చెల్లెకొచ్చిన బాధ నా కొడుకా.
నాయనా, కొడుకా నువ్వన్నా చూడవాలే చిన్న కొడుకు.
చూడవాలి చిన్న కొడుకు.
తెల్లవారితే మరిచిపోతారు కొడుకులారా.
అమ్మా, మమ్మల్ని మనిషి ఏ ఊరికి వెళ్ళిపోతున్నావు తల్లి?
తెల్లవారితే మర్చిపోతారా కొడుకులారా,
మీరు తల్లి లేని పిల్లలైతారా ఓ నాయనో.
ఆ దైవమా
తల్లిలేని పిల్లలైతరా ఓ నాయనో,
తల్లి లేని పిల్లలైతారా కొడుకులారా.
మీరు తండ్రి లేని పిల్లలైతరా కొడుకులారా,
కొడుకా మీకెన్ని బాధలు వస్తాయో ఓ నాయనో.
మీ ఎన్ని బాధలు వస్తాయో ఓ నాయనో,
నాయనా కొడుకా మీ బాధ చూడరానురా నా కొడుకా.
మీ బాధలు చూడరానురా కొడుకులారా,
కొడుకా మిమ్ముల మర్చిపోతారా ఓ నాయనో.
అమ్మా,
మిమ్మల్ని మర్చిపోతారా కొడుకులారా,
నాయనా నాయనా కడపారా అనుకున్నా కొడుకులారా.
కడుపారా కొడుకులారా,
మిమ్మల కన్న ప్రేమ తీరలేదు ఓ నాయనో.
కన్న ప్రేమ తీరలేదు ఓ నాయనో,
నాయనా మీ ఒక్క చెల్లె ఉన్నది కొడుకులారా.
ఊరిలో చెల్లె ఉన్నది కొడుకులారా.
ఇక తెల్లవారితే బాబు నేను ఇద్దరు మరణం అయిపోతామని మీ బాధలు చూసుకుంటూ ఉంటున్నాను నాయన.
ఆ ఆ
ఆహా, అయ్యో అమ్మా,
ఆ
నవమాసములు మోసి నానా కష్టములు పడి మమ్మల్ని గొప్ప వాళ్ళు చేస్తారని కోటి కలలు కన్న తల్లివి, నీ కలలు తీరక ముందే మమ్మల్ని మనిషి
ఆ ఆ
అవును నాయన.
ఆ
మా ఇల్లనే నీ దారి చూసుకుంటున్నావా అమ్మా?
ఆ
చెల్లె చూడగా రెండు సంవత్సరాల చెల్లె కాదు, మూడు సంవత్సరాల చెల్లె కాదు, మూడు నెలల పసిపాప.
ఆ ఆ ఆ
అమ్మా శాంతమ్మా, చెల్లెని ఎవరి చేతిలో పెట్టి వెళ్ళిపోతావే అమ్మా?
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే
ఓ అమ్మా శాంతమ్మా, చెల్లని ఎవరి చేతిలో పెట్టి వెళ్ళిపోతావే అమ్మ?
అమ్మా
ఎవరి చేతుల
ఎవరి
మా చెల్లని ఎవరి చేతిలో పెడతావే అమ్మా?
పెట్టి వెళ్ళిపోతావే అమ్మ,
నువ్వు తిన్నా తినకున్నా ఉండలేకున్నా ఓ అమ్మా, అమ్మా,
తిన్నా తినకుండా ఉండలేకున్నా ఓ అమ్మ,
మా కళ్ళ ముందు ఉంటే అంతే చాలమ్మా మాకింకా.
కళ్ళ ముందు ఉంటే చాలమ్మా మాకింకా,
మా కళ్ళ ముందు ఉండాలి అమ్మా. మాకు ఏ బాధలు వచ్చినా అమ్మ మాయమ్మ ఓ అమ్మ,
ఏ బాధలు వచ్చినా అమ్మ మాయమ్మ ఓ అమ్మ,
మమ్మల కొడుకాని పిలిచిన గంతే చాలమ్మా మాకింకా.
కొడుకాని పిలిచినా కంటే చాలమ్మా మాకింకా,
ఇక తినకున్న మాకెంతో తిన్నంత ఇలువా ఓ అమ్మ.
తినకున్నా మాకెంతో తిన్నంత ఇలువా ఓ అమ్మ,
ఏడేడు మేడలకు ఎడబాసు కావా ఓ అమ్మ.
ఏడేడు మేడకు ఎడబాసుతారా ఓ అమ్మ,
ఆ శివమల్లె తోట ఎడబాసుతావా ఓ అమ్మా.
శివమల్లె కోటకు ఎడవాసుతావా అమ్మ.
ఎడ్డిదైనా గుడ్డిదైనా ఎవరి తల్లి వారికి ఉండాలి, ఎవరి తండ్రి వారికి ఉండాలి.
ఆ
కన్న పిల్లలకు కష్టాలు వస్తే అయ్యో నా కొడుకులకు బాధలు వచ్చినాయి, నా బిడ్డలకు బాధలు వచ్చే తల్లి తండ్రి ఉంటే అల్లాడిపోతారమ్మా.
ఆ ఆ
ఈ రోజు నువ్వు మా తండ్రి మరణమైన తర్వాత మాకు దసరా పండుగ వచ్చినా, మాకు సంక్రాంతి పండుగ వచ్చినా, ఉగాది పండుగ వచ్చినా.
ఆ ఆ.